హాయ్, నమస్తే. jio coin అనేది ఎలా కొనుగోలు చేయాలి, మరి ఏం చేయాలి, అది చేసుకున్న తర్వాత ఏంది అంటే ఇక్కడ jio అంటే jio యాజమాన్యము లేదా అంబానీ చెప్తుంది ఏమిటంటే ప్రస్తుతానికైతే ప్లాట్ఫామ్ను ఓపెన్ చేశారు, కానీ కైన్స్ ఎవరికి ఇంకా అలాట్ చేయట్లేదు. మన ఆ ప్లాట్ఫామ్ ఏంటి అంటే jio స్పేర్ అనేటువంటి బ్రౌజర్ ఉంది jio వాళ్ళది, దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. దాంట్లో ఒక ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్ ప్రకారం అంటే jio స్పేర్ గూగుల్ ప్లే స్టోర్లో మనం డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకొని ఇన్స్టాల్ ప్రాసెస్లో మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంది. నెక్స్ట్ స్టెప్ OTP కూడా వస్తుంది. మీ jio ఫోన్ నెంబర్ మాత్రమే ఉండాలి దానికి. ఆ jio ఫోన్ నెంబరు యాడ్ అవుతే ఆ OTP వస్తుంది. OTP తర్వాత యాక్టివ్ అవుతుంది. యాక్టివ్ అయిన తర్వాత మీకు ఆ ప్లాట్ఫామ్ ఓపెన్ అయ్యి మీ ఫోన్లో కనిపిస్తుంది, కానీ ఇంకా అలాట్మెంట్ ఉండదు. ఇక్కడే అనుమానం వస్తూ ఉంది, మరి ఎట్లా అలాట్ చేస్తాడంటే ఒక రూమర్ అయితే ప్రచారం జరుగుతూ ఉంది. అదేమిటంటే మరి గతంలో jio ఫోను ప్రారంభ దశలో ఉన్నప్పుడు, గతంలో అయితే jio ఫోన్ ప్రారంభంలో వచ్చినప్పుడు తక్కువ ధరకు ఇచ్చాడు, 200కు, 500కు 2 ఫోన్లు, 3 ఫోన్లు, చివరికి ఫ్రీ కూడా ఇచ్చారు. ఇట్లా ఇచ్చినటువంటి jio ఫోను ఇన్కమింగ్ కూడా 2-3 నెలలు, 6 నెలలు ఫ్రీగా కూడా ఇచ్చాడు. బిల్లు కట్టకుండా కంటిన్యూ చేశాడు. ఆ తర్వాత దాన్ని కంటిన్యూ చేసుకొని మార్కెటింగ్ టెక్నిక్ ప్రకారం ఆ కస్టమర్ని కాపాడుకొని ఆ తర్వాత వాళ్ళ నుంచి నెలసరి ఆ రీఛార్జ్ ద్వారా ఆదాయాన్ని సంపాదించుకున్నాడు. అట్లా ఉచితంగా ఇచ్చాడు కదా, ఈ బిట్ కాయిన్ కూడా ఇస్తాడేమో అని ఒక అంచనా వేస్తూ ఉన్నారు. అయితే ఈ బిట్ కాయిన్స్ అందుతున్న సమాచారం మనకు కాంప్లిమెంటరీగా ప్రతి ఇన్స్టాలర్కు, ప్రతి ఎవరైతే ఇన్స్టాల్ చేసుకుంటారో వాళ్ళు కాంప్లిమెంటరీగా 3 4 అయితే ఫ్రీగా ఇస్తారు అని ఒక అంచనా ఉంది. నిజమైతేనో అబద్ధమో మనకు తెలియదు, కానీ ఒక ఊహ అయితే అంచనా వేస్తూ ఉన్నారు. మరి ఇలా వచ్చిన బిట్ కాయిన్ని ఏం చెయ్యాలి అంటే ఈ బిట్ కాయిన్ మొదటి ప్రాథమిక దశలో jio పేమెంట్లకైతే వినియోగించుకోవచ్చని చెప్తున్నాడు. jio పేమెంట్స్ అంటే మనం jio రీఛార్జులు, jio ఫైబర్కి కానీ jio పేమెంట్స్ ఏదైతే ఉన్నాయో, reliance గ్రూప్కి ఏవైతే ఉన్నాయో ఆన్లైన్లో పే చేసుకోవడానికి ఈ బిట్ కాయిన్స్ని అంటే ఈ jio కాయిన్స్ని మనం పే చేసుకోవచ్చు అయితే సమాచారం అయితే అందుతుంది. ఇక పూర్తి విధి విధానాలు అయితే రాలే, కానీ జనవరి 18వ తారీఖు నాడు అధికారికంగా లాంఛనం అయితే ప్రారంభించారు jio కాయిన్స్. మరి ఇట్లా మనం అంబానీ యొక్క మార్కెటింగ్ స్టైల్ తెలుసు కాబట్టి, అంటే ఫోన్ అనేది గ్రామీణ స్థాయిలో చివరికి కడు పేదరికంలో ఉన్నటువంటి సామాన్యుడు కూడా, చివరికి భిక్షం తీసుకునే వాళ్ళు, భిక్షాటన చేసే వాళ్ళకు కూడా సెల్ ఫోన్ చేరేలాంటి విధానం అయితే తీసుకొచ్చిన అంబానీ ఈ బిట్ కాయిన్ కూడా గ్రామీణ స్థాయి దాకా తీసుకెళ్తే మన కరెన్సీకి, మన డబ్బులకు ప్రత్యామ్నాయంగా జియో కాయిన్స్ ఏర్పాటు చేస్తే, రేపొద్దున ఇవే డామినేట్ చేస్తే, జియో కాయిన్స్ని మార్కెట్ డామినేట్ చేస్తే, మోనోపాలి అవుతే భారత ఆర్థిక వ్యవస్థ ఏమవుతుందనేది ఇప్పుడు నిపుణుల యొక్క విమర్శ. మరి ఇలాంటి విమర్శలు ఉన్నప్పటికీ ఏం జరగబోతుందో, ఎలా జరగబోతుందో విధి విధానాలు మనం భవిష్యత్తులో చూద్దాం. ఇది మొత్తం మీద అయితే ఈ jio coin భారత ఆర్థిక వ్యవస్థలో కీలకం కాబోతుందని చెప్పవచ్చు. రాబోయేటువంటి రోజుల్లో jio coin యొక్క విధి విధానాల ద్వారా దాన్ని మనం ఎలా ఉండబోతుంది, భారత ఆర్థిక వ్యవస్థను ఎలా చేయబోతుంది, భారత ఆర్థిక వ్యవస్థనే కాదు బిట్ కాయిన్కి ఏ విధంగా కూడా పోటీ ఇవ్వబోతుంది, ఆ బిట్ కాయిన్ యొక్క రూపాలు ఎలా మారిపోతాయి, ఆ క్రిప్టో కరెన్సీ మార్కెట్ని ఎలా ప్రభావితం చేస్తుంది, ప్రపంచ మార్కెట్ ఎలా ప్రభావితం చేస్తుంది, ఇవన్నీ కూడా మనం భవిష్యత్తులో చూద్దాం.